Vijayawada రూరల్ పాతపాడు గ్రామంలోని చెరువులో పడి ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. నగరానికి చెందిన ఐదుగురు యువకులు మద్యం మత్తులో సెల్ఫీ దిగేందుకు పడవతో చెరువులోకి వెళ్లారు. సెల్ఫీలు దిగే క్రమంలో పడవ కుదుపు తప్పి బోల్తా పడిపోయింది. అయితే దీంతో ఐదుగురు యువకులు కూడా నీళ్లలో పడిపోయారు. వీరిలో ముగ్గురు ఈదుకుంటూ ఒడ్డుకు రాగా ఇద్దరు మాత్రం నీటిలోనే గల్లంతయ్యారు. నీటిలో గల్లంతైన వారు పిల్లి శివనాథ్, రవికుమారులుగా పోలీసులు గుర్తించారు. గల్లంతైన యువకుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా
హ్మ్.
వాళ్ళే తెచ్చుకున్నారు, నేను వండి పెట్టానండి.
హ్మ్.
పడవేసుకెళ్ళారు నన్ను. వద్దురయ్యా, ఇదిగోండి.
డ్రింక్ కోసం బలి చేశారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత
హ్మ్.
వాళ్ళే తెచ్చుకున్నారు, నేను వండి పెట్టానండి.
హ్మ్.
పడవేసుకెళ్ళారు నన్ను. వద్దురయ్యా.
డ్రింక్ కోసం.
యూత్ ఊరినే చెరువు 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 చూద్దామని ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఒక వాచ్మెన్ ఉంటాడు. వాచ్మెన్ది చిన్న బోట్, అంటే ఏంది మెకానైజ్డ్ కూడా కాదు, ఒక రేకుతో తయారు చేసిన చిన్న బోట్. అది ఫిషింగ్, చెరువులో ఉన్న ఫిష్కి ఫీడ్ వేయటం కోసం అరేంజ్ చేసిన స్మాల్ బోట్. ఆ బోట్లో ఐదుగురు ఆ, వెళ్ళడము, అది మధ్యలో కొంత దూరంలో ఆ బోట్ దానికి సపోర్ట్ చేయలేక కెపాసిటీ సరిపోక అది కొంచెం తేడా రావడం, అది ఈ ఐ- ఐదుగురిలోనూ ముగ్గురు రెస్క్యూ అయ్యారు. ఆ వాచ్మెన్ కాకుండా ఒక ఇద్దరు అయితే మునిగిపోయారు. ఆ, వాళ్ళు.